హాయ్ అండి. నెల నెల మాత్రం ఆడవారికి ఈ బాధలు అయితే తప్పవండి నిజంగా. ఎందుకంటే నేను ఖచ్చితంగా నెల నెల ఇలా మొత్తం క్లీనింగ్ అయితే చేస్తానండి. అంటే అందరూ చేసుకునేది నేను ఎలా చేస్తాననేది నేను ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటానండి. మన లేడీస్కి మంత్లీ ఖచ్చితంగా క్లీనింగ్ ఉంటుందండి. ఏదైతే మనకి స్నానాలు అయిపోతాయి కదా, అప్పుడు ఈ బెడ్షీట్లు ఉన్నాయి కదా, ఈ బెడ్షీట్లు కానీ పిల్లో కవర్స్ కానీ ఇవన్నీ కూడా తీసేసేయాలి. తీసేసి ఇల్లు మొత్తం ఏమన్నా ఎక్కడన్నా బూజుంటే ఆ బూజుని దులిపేసేసుకొని అలానే అన్నీ నీట్గా సర్ది, ఇంక నేను ఈ మిర్రర్ కూడా నేను సర్దేస్తాను. సర్ది అన్నీ దులిపి మొత్తం చక్కగా అన్ని బట్టలు మొత్తం వాష్ చేసేసి అంతా చేసిన తర్వాత ఇంకా తడి బట్ట పెట్టి ఇల్లు తుడిచిన తర్వాత మళ్ళీ తుడిచిన తర్వాత నుంచి మళ్ళీ పూజ అనేది మా హస్బెండ్ చేస్తారండి. అందువలన కప్పుకునే దుప్పట్లో తీసేసి ఇక్కడేసాను, ఇవి కూడా తీసేస్తాను. ఇంకా కిచెన్ ఉంది కదా, కిచెన్ చూడండి, కిచెన్ కిచెన్ చెప్పలేమన్నమాట, అంత ఆగమాగం ఉండ ఉండిద్ది కిచెను. సో ఇప్పుడు నేను ఈరోజు ఖాళీ ఉండదండి, ఈరోజు స్నానాలు అయిపోయినాయి అన్నమాట. ఇంకా మొత్తం శుభ్రం చేసేసి తడి పట్టేసి మొత్తం ఇల్లంతా తుడుచుకొని వచ్చిన తర్వాత రేపు నుంచి స్టార్ట్ స్టార్ట్ చేస్తారనమాట ఆయన పూజ చేసుకోవటం. సో ఇంకేమన్నా బట్టలు ఏమన్నా చిందరవందరగా ఉన్నాయేమోనని చూసుకుంటాను. చూసుకొని బట్టలను కూడా శుభ్రంగా సర్దేసుకుంటాను. నేను ఎప్పుడు శుభ్రంగానే పెట్టుకుంటాను. కాకపోతే ఇంకా మనకి మరీ అన్ని టయాలు ఒకలాగా ఉండవు కదా, ఒక్కోసారి ఫాస్ట్గా చేయాల్సి వచ్చింది, ఒకసారి స్లోగా చేయాల్సి వచ్చింది కదా. సో ముందైతే నేను ఏం క్లీనింగ్ చేసుకుంటాను అనేది మీతో చూపిస్తానండి. ఈ బెడ్షీట్లు తీసేస్తాను ఫస్ట్. ఇక ఈ బట్టలను కూడా ఒక్కసారి అయితే శుభ్రంగా చేసేసుకుంటాను, పనిలో పని అయిపోయింది కదా. మనకి ఏంటి ఎంత ఊరికే దోమలు ఇవన్నీ వస్తున్నాయి అనేసి అనుకుంటే చూసారా అంతా వీటిని ఏదో అంటారు కదండి, ఇదిగో దుమ్ము పట్టేసేసింది ఇదంతా. అందువలనే ఏమో దోమలు వచ్చేస్తున్నాయి. ఇప్పుడు శుభ్రం చేస్తాను ఇదంతా. మొత్తానికి ఇవన్నీ కూడా సర్దేసేసాను శుభ్రంగా తుడిచి. ఇంకా ఈ శుభ్రంగా ఈ అద్దం మొత్తం క్లీన్ చేసేస్తాను. బూజు చూసారా ఎలా ఉందో బూజు, వామ్మో. ఈ అద్దం తుడుస్తానే ఉంటాము అయినా మళ్ళీ పడతానే ఉండిద్ది. ఇది చూడండి బూజు, మొన్ననే నేను తుడిచింది, టూ రెండు నెలలు కూడా అవట్లేదు ఇంకా. ఎంత ఉందో చూడండి బూజు. ఏం చేయాలి, ఊరికే బూజు పట్టిపోయిద్ది. ఇదంతా శుభ్రం చేసేసాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ అద్దం అయితే శుభ్రం చేస్తాను.
శుభ్రం చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఇప్పటికి ఇదంతా సర్దటం అయిపోయింది. ఇదంతా తుడిచి సర్ది చేశాను. ఇంక ఇప్పుడైతే మొత్తం ఇదంతా ఈ కసువు మొత్తం ఊడ్చేస్తాను. ఊడ్చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. దానికి అంతా శుభ్రంగా తుడిచేసాను అంతా. ఈ బెడ్షీట్లు వచ్చేసి సాయంత్రం మారుస్తాను. ఇది చూసారు కదా, ఇవన్నీ అంత శుభ్రంగా. ఇంకా తడి బట్ట వేయలేదు నేను, తడి బట్ట వేయకుండానే మీకు చూపిస్తున్నాను. అంత మంచిగా నీట్గా సర్దేశాను. ఒకసారి మొత్తం తుడిచిన తర్వాత ఇదంతా కూడా బట్టలు చూసారు కదా, నీట్గా ఎవరికి వారికి సర్దేశాను. ఇలా చిన్న కట్నం, ఇంకా బీరువా కానీ ఇవన్నీ తుడిచేసి ఇది మొత్తము ఎక్కడ బూజు ఎక్కువ లేదులేండి, బూజు ఉన్నది దులిపేసేసాను. ఇంకా ఇంకో గది, ఈ ముందు గది కూడా చేస్తే అయిపోయిద్ది. వంటగది పెద్దగా ఏం లేదు, ఎందుకంటే మొన్న నేను ఉగాది రోజున అన్నీ సర్దేశాను, అన్నీ కడగటం. ఇదిగోండి ఈ మిషన్లు తీసి ఇవన్నీ కూడా నేను క కడిగేసాను. ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ఓన్లీ స్పాంజ్ పెట్టి అయితే తుడిచేస్తాను. మొత్తం కూడా ఇల్లు చీపురు పెట్టి అయితే తుడిచాను. ఇంకా తడి పట్టేస్తాను. ఇంకా ముందు ఉంది హాలు, ఇది చూసారు కదా ముందు హాల్ ఎలా ఉందో. ఈ ముందు హాల్ కూడా శుభ్రం చేసిన తర్వాత చూసి ఇంకా ఫైనల్గా నేనైతే ఫ్రెష్ అయిపోయి శుభ్రంగా తడి బట్టబట్టి క్లీన్ చేసేసి ఇక గిన్నెలను బోల్డ్ ఉన్నాయి, గిన్నెలు కడిగేసుకోవాలి. ప్రస్తుతానికి ఇదైతే శుభ్రం చేసేసాను, ఇందాక చూపించినట్టున్నాను ఆల్రెడీ, మర్చిపోయాను. ఇంకా ఇది వచ్చేసి ముందుదండి. ముందుది కూడా శుభ్రంగా పై పైన సర్దాను. ఇది ఎండాకాలం కాబట్టి దుమ్ము అయితే బాగా వచ్చిద్దండి మా ఇంట్లోకి. కాబట్టి వర్షాకాలం వచ్చినప్పుడు ఈ పేపర్లు ఇవన్నీ కూడా తీసేసి అప్పుడు దుమ్ము రాదు కదా, ఎందుకంటే వర్షాలు పడతానే ఉంటాయి కదా, సో అప్పుడు మారుస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను మారనండి. ఓన్లీ ఇంక ఇల్లు మొత్తం కొంచెం ఉప్పేసి లిక్విడ్ వేసి శుభ్రంగా అయితే తుడుచుకుని వస్తాను. ఈ బెడ్షీట్లన్నీ తీసి మిషన్కి వేసాను. ఇంకా తర్వాత సాయంత్రం శుభ్రంగా అంతా తుడిచేసిన తర్వాత అప్పుడు వేస్తానండి మ్యాట్లు కూడా. ఈ ఎండ వస్తుంది కదా, ఎండకైతే బయట ఆరబెట్టాను మ్యాట్లు కూడా శుభ్రంగా. ఇదంతా కూడా ఇప్పుడు నేను తుడుచుకొని వస్తాను. లోపల మూడు గదులేను మావి. ఒక్కొక్కసారి హోమ్ టూర్ కూడా చేస్తాను, మళ్ళీ ఆల్రెడీ చేశాను. తుడిచే ముందు తడి బట్టేసి అంటే స్పాంజ్ వేసి వంటగదిని శుభ్రంగా అంతా తుడిచేసాను. మొత్తం వంటగది అయితే అయిపోయింది. నేను ఇందాక చెప్పినట్లు ఉగాది చేశాను కదా, నార్మల్గా షింక్ ఇవన్నీ కూడా క్లీన్ చేశాను.
ఇప్పుడు కొంచెం వాటర్లో లిక్విడ్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని తుడుస్తున్నానండి. ఇక్కడైతే నేను మా హస్బెండ్ని బతిమలాడాను కొంచెం వీడియో తీయండి అని. ఎందుకంటే నా దగ్గర పెద్ద స్టాండ్ అయితే ట్రైపోడ్ లేదు, ఆ చిన్నదే ఉంది. ఇంకా మామూలుగా అయితే అసలు ఆయన ఏమి నాకేం చెప్పొద్దు అనేసి అంటారు. బతిమలాడి బతిమలాడి ఎట్టగొట్ట కొంచెం వీడియో తీయండి అనేసి ఎలా అయితే వీడియో తీస్తూ నేనైతే మొత్తం అయితే మూడు గదుల్ని తుడిచానండి. నేను ఇప్పుడు వాయిస్ ఇస్తుంది కూడా రెండు రోజులు అయిపోయింది ఈ పని చేసి కూడా. సో రెండో రోజు మూడో రోజు వాయిస్ ఇస్తున్నానండి. ఇంకా అయిపోయింది మొత్తం ఇల్లంతా తుడవటం అయిపోయింది, పూజలు చేసుకోవటం కూడా మొదలు పెట్టేసాము. అంటే ఇంకా నెల నెల అనేది ఇదైతే కామన్ ఉండిద్దండి మా ఇంట్లో మాత్రం. అంటే అందరి ఇంట్లో ఉండిద్ది, కానీ మా ఇంట్లోది నేను చెప్తున్నాను. ఇంకా మొత్తం శుభ్రంగా ఇంకా మంత్లీ వచ్చేసి రెండు మూడు సార్లు అయితే నేను తుడుస్తానండి. అంటే ఒకసారి అయితే కంటిన్యూ మామూలుగా తుడుస్తాము, మధ్య మధ్యలో ఇంకా అవుతూనే ఉంటాయి కదండి, మాకు ఎక్కువ మురికి కూడా అవ్వదన్నమాట. అందువలన నేను మంత్కి ఓ రెండు సార్లు మూడు సార్లు ఒకసారి నాలుగు సార్లు కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో అదే అది అప్పుడు మాత్రం చాలా వరకు ఉండేది. ఒక రెండు రోజులు అయితే అసలు ఖాళీ ఉండదండి. ఎందుకంటే ఇల్లు అంతా తుడిచి మళ్ళీ బట్టలన్నీ వాష్ చేసి అన్ని బట్టలు వాష్ చేయాలి, ఇలా ఉండిద్ది కదా. అది ఇంకా నేనైతే ముందుది అక్కడిది అంతా కూడా చేస్తున్నాను. మొత్తం తుడిచి ఆ రోజు మళ్ళీ తుడిచిన తర్వాత ఈ బకెట్లు ఇవన్నీ కూడా మొత్తం తుడిచేసుకుంటాను. ఇంకేం చేస్తామండి, మంత్లీ మంత్లీ ఇదైతే తప్పదు కదా. ఓ పక్క మనం షూట్ చేసుకోవాలి, ఓ పక్క అయితే క్లీన్ చేసుకోవాలి. ఇక అలా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా మరి వీడియో మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, మరి వీడియోస్ ఖచ్చితంగా వెయ్యాలి. వేయకపోతే అసలే నాది మోనిటైజేషన్ అయింది కానీ ఇంకా డాలర్స్ అయితే యాడ్ అవ్వలేదండి. సో చిన్న చిన్నగా అయితే వీడియోస్ని వేస్తూ మీకు కూడా చూపిస్తూ ఉంటాను. అందరూ చేసుకునేదేను, నా నా పద్ధతిలో నేను చేసుకున్నదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూసారు కదా, సో ఇంకా నీట్గా ఉండిద్దండి ఒక పది రోజులు. మళ్ళీ తర్వాత యథాస్థితిగా మళ్ళీ అట్లా పదిహేను రోజులకో పది రోజులకో వారానికి ఒకసారో రెండు సార్లు అయితే ఇంకా ఇల్లు తుడుస్తూ ఉంటాను. ఇంక మనం అదే కదండి తుడుచుకోవాలి కదా. ఇది ఇది వచ్చేసి ముందండి, మీకు కనిపించట్లేదు. ఇదిగోండి, పొద్దున్నే లేచి ఫస్ట్ ఇల్లు తుడిచి ఖచ్చితంగా అయితే ఇంటి ముందు ముగ్గేసుకుంటాము. ఇది ముందు ఇదిగోండి, ఇలా చూసారు కదా, ఉదయాన్నే ఆయనేమో పూజ చేసుకొని వెళ్తారు. ఇదేనండి, ఇంకా ప్రతి నెల కూడా ఇలానే చేస్తామన్నమాట. ఇంక మన లేడీస్కి ఇంకా ఖచ్చితంగా అయితే పొద్దు మనకి మంత్లీ చక్కగా మనకి స్నానాలు అయిపోయిన తర్వాత ఇలా బట్టలన్నీ బెడ్షీట్లన్నీ తీసేసి అన్నీ ఉతికి ఇల్లంతా ఉప్పేసి, అంటే నీళ్ళల్లో ఉప్పేసి శుభ్రంగా తుడిచేసి బట్టలు మొత్తం తీసేసి ఉతికేసేయాలి. అంటే అప్పుడు అప్పుడు దాకా వాడిన బట్టలు మళ్ళీ బెడ్షీట్లు అన్నీ మంచిగా వేసుకొని ఇక అక్కడి నుంచి పొద్దున్నే లేచి మొత్తం ఇల్లు అంతా నా మీద పసుపు నీళ్ళు చల్లి తర్వాత ఆయన ఇంకా దీపారాధన అయితే చేసుకుంటారండి. సో మీరు ఎలా చేస్తారనేది కామెంట్స్లో తెలపండి. నేనైతే ఇలానే చేసుకుంటానండి. మన వీడియోని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.